అలా సార్.
ఆలోచించి సార్కి. రారా సీను. రామగారు రండి.
నువ్వు పడుకురా.
ఇస్తున్నాను. రేయ్, వెళ్ళరా. ఆలోచించి సార్కి. రారా సీను. రామగారు రండి.
నువ్వు పడుకురా.
ఇస్తున్నాను. రేయ్, వెళ్ళరా.
సార్, ఆగండి.
మీరు అదే వస్తారే, మీకు అందుకే బయటికి వెళ్ళమని చెప్పాను. మీరు
ఆపండి సార్.
ఏం ఆపాలి? ఏయ్, చెప్తే వినవేంటి నువ్వు?
ఏ
చెప్తే వినవేంటి?
దిగడానికి పడుకున్నప్పుడు లేదా?
రమ్మా, రమ్మా.
కొట్టాడు. అటు విండో నుంచి కొట్టాడు. ఇటు సైడ్. లోపల నుంచి తీయమంటుంటే
అలా ఏడు తీసుకెళ్ళి మేము తీసుకెళ్ళాగా.
ఇదిగోండి.
అందరిని ప్యాకేజ్ సార్ బయట. లైట్ ఏమన్నా, లైట్ ఏమన్నా, లైట్ అయ్యి సార్ వచ్చారు, పోలీసు వచ్చారు.
లైట్ ఏమ్మా,
లైట్
పాపం.
పక్కెళ్ళి బొమ్మ, పక్కెళ్ళి బొమ్మ.
ఫోన్ తిరగమని సార్ కానీ సార్ మాస్క్ వేయాలి ఇప్పుడే. మాస్క్ తీయమనండి.
నేను రాత్రి 3 గంటలు వచ్చేటప్పటికి ఇంట్లో వచ్చి బట్టలు ఇప్పేసి పడుకున్నాడు పిల్లల దగ్గర.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళమని మీకు.
గతంలో నా పిల్లల్ని అడిగితే 4-5 సార్లు వచ్చాడని కూడా జరపడం జరిగింది. అంటే నాకు అనుమానం వచ్చి నేను రాత్రికి అప్పుడు కూడా మళ్ళీ తిరిగి వచ్చాను జరుగుతాను. ఆ తలుపులు వేసేసినప్పటికి వేస్తావలేదు అని చెప్పేసి నన్ను గాయపరచడం కూడా జరిగింది. ఈ విధంగా ఇప్పుడు నాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాలు పండిస్తున్నారు అలా?
ఇది సుమారుగా 4 సంవత్సరాలు జరుగుతుంది. అంటే ఒక క్లాస్మేట్ స్టూడెంట్ అన్న నేతృత్వంలోనే నడుస్తుంది. కానీ ఇలా ఇంటికి వచ్చాడన్న విషయం తెలియదు. మా నాన్నగారు చనిపోతే ఇంటికి స్వీట్ పట్టుకొచ్చి ఇచ్చి తను పలకరించి వెళ్ళాడు. తర్వాత తిరుపతి వెళ్తే స్వీట్ పట్టుకొచ్చాడు, ప్రసాదం అని పట్టుకొచ్చాడు. నేను ఉన్నప్పుడు ఒకసారి వచ్చి మాట్లాడాడు. తిరుపతి వెళ్ళిన ప్రసాదాన్ని మేడం గారికి తెచ్చానండి, నేను వాళ్ళ స్టూడెంట్ అండి అని చెప్పి కూడా చెప్పాడు.
అతని పేరేంటండి?
సరే, ఆ అబ్బాయి పేరు మణికంఠ, బాలమణికంఠ.
మీ
LLB complete అయిపోయింది, ఇప్పుడు ప్రాక్టీస్లో ఉన్నాడు అబ్బాయి.
మీ మిసెస్ పేరు?
మా మిస్సెస్ పేరు నాగవేణి అండి.
మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్ అండి.
మీరు ఏం చేస్తుంటారు?
తను ఇప్పుడు రాజీవ్ గాంధీలో LLB చేస్తుందండి, సెకండ్ ఇయర్.
మీరు ఏం చేస్తుంటారు?
నేను చెరువులు చేస్తానండి.
ఓకే. మీరు ఉంటున్న ఏరియా ఎక్కడండి ఇది?
ఇది బాదమారి స్ట్రీట్ అండి, బాలకృష్ణ గుండె పక్కనండి.
ఓకే.